హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. పండగ తర్వాత పనులు అసలు పండగ ముందు ఉంటాయి, పండగ తర్వాత ఉంటాయి. అంటే మొన్న కార్తీక పౌర్ణమి అయింది కదా, ఆ తర్వాత వ్లాగ్ అనమాట ఇది. అదే టైంలో మాకు సడన్గా ఒక చిన్న ట్రిప్ కూడా వెళ్ళాము. అవంతా ఈ వీడియోలో కవర్ చేస్తాను, చూడండి తప్పకుండా ఎండ్ వరకు మీకు ఇంట్రెస్ట్గానే అనిపిస్తుంది. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకునే సామాన్లు ఉంటాయి కదా, వెండి సామాన్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నాకు కంప్లీట్గా వెళ్తామని కన్ఫామ్ లేకపోవడం, వెంట వెంటనే లోపల పెట్టుకోవడం చేయలేదు. సో ఇంకా సాయంత్రం సడన్గా అన్నీ రెడీ చేసేసుకొని బట్టలు మడత పెట్టుకోవడం, ఐరన్ చేసుకోవడం, సర్దుకోవడం, ఇవైతే అసలు తలకాయ నొప్పి. అవంతా ఇంకా బట్టలు అయితే సర్దేసుకుంటా ఉన్నాను. డైలీ ఎన్నెన్ని బట్టలు పడతాయో పిల్లలకి, ప్రతి ఇంట్లో ఇవి ఉంటానే ఉంటాయి కదా. స్కూల్ నుంచి వస్తారు, ఒక డ్రెస్ వేసుకుంటారు, ఆడడానికి వెళ్ళొస్తారు, స్నానం చేసుకుని ఇంకో డ్రెస్ వేసుకుంటారు. మధ్యలో మా పిల్లలైతే ఆడడానికి వెళ్ళేటప్పుడు ట్రాకులు వేస్తూ ఉంటారు, ఇంకా అవొక ఎక్స్ట్రా అనమాట. ఇంకా అంతే, అలా వాటిని ఉతుక్కోవడం, సర్దుకోవడం, మళ్ళీ ఉతుక్కోవడం, సర్దుకోవడం, ఇవే నడుస్తూ ఉంటాయి కదా. ఎంతమందికి బట్టలు మడత పెట్టడం అంటే చిరాకు కామెంట్లో పెట్టండి. చాలామంది ఉతికేస్తారు, ఆరపెట్టేస్తారు. ఆ ఉతికిన తర్వాత తెచ్చి మడత పెట్టడానికి భలే చికాకు వస్తుంది కదా. ఈ వీడియోలో మేము kolkata వెళ్ళాము. సో ఎందుకు వెళ్ళాం ఏంటి అంతా మా అబ్బాయి బర్త్డే అనమాట. అదంతా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సడన్గా ట్రిప్ ఏదైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. అంటే కన్ఫామ్ అయితే మాత్రం ఆల్రెడీ ముందుగా అంతా ప్లాన్గా ఉంటుంది, దానిలో అయితే అసలు ఎలాంటి ఇదేం లేదు. ఒక్కొక్కసారి సడన్గా అవుతూ ఉంటాయి, అలాంటప్పుడు ఏదో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్తో అయిపోవడమే అనమాట. మేమున్న చోటు నుంచి kolkata మాకు 4 to 5 hours పడుతుంది. సో కార్లో వెళ్దామా ట్రైన్లో వెళ్దామా అని ఆలోచించి ఫైనల్గా అయితే ఇంకా ట్రైన్కి ఫిక్స్ అయ్యాం.
మహి జీన్ అనమాట, బర్త్డేకి. ఇది కొంచెం కాటన్ జీన్ టైప్ అనమాట. ఏందో పిల్లలు జీన్స్ మానేసి ట్రాక్లు, ఈ కాటన్ జీన్స్ ఇవి కొనుక్కున్నా. మొన్న పండక్కి మా బావగారు అబ్బాయి కొనుక్కున్నాడు. మా రోహన్ కూడా ఇలాంటిదే 1200, 1300, 2000 పెట్టి అప్పుడు అక్క కూడా తీసింది. అది చూసి మహి అన్నయ్య లాంటిది కావాలని చెప్పి ఇది కొనుక్కున్నాడు. సో షర్టు అసలు షర్ట్లు తక్కువ వేస్తాడు. ఈ లైట్ కలర్ది ఒకటి కొన్నాము. ఏంటి అంటే పెద్దగా ఫ్లవర్స్వి డిజైన్లు ఇవి అసలే నచ్చవు, నాకు నచ్చవు, నా కొడుకు అంతే. ఇదైతే తీసుకున్నాను, చూడాలి. ఆ షర్ట్ అయితే నాకు వాళ్ళ డాడీ, బాబాయ్, పెద్దనాన్న, తాతయ్య అలాంటి షర్ట్ అనిపించింది నాకు. అండ్ ఈ టీ షర్ట్ ఒకటి తీసుకున్నాడు, ఇది చాలా బాగుంది. అది మా వారు కూడా ఏదైనా కొంచెం అకేషన్గా, అంటే అకేషన్ అంటే ఏదైనా కొంచెం ఫార్మల్స్ వేసుకోవాలంటే ఉండాలి కదా అన్నట్టు అది. ఇది క్యాప్ వచ్చింది ఈ టీషర్ట్కి. అసలు రిలయన్స్లో ఏమి ఆఫర్స్ లేవు ఈసారి. ఒక్కొక్కసారి మంచి ఆఫర్స్ ఉంటా ఉంటాయి. బట్ ఇది సంక్రాంతి ముందు కదా, నెక్స్ట్ మేబీ ఉండొచ్చు. ఇవి రెండు ఆ రోజు నేను వెళ్ళేటప్పుడు షార్ట్లో కూడా చూపించాను. ఇది మహి ఒకటి, కిషి ఒకటి, ఇద్దరికి తీసుకున్నాను. అండ్ ఇదైతే కిషిత్ది. మా వారు చూసి ఇది ఇలాంటి చెక్స్ మా ఆయనకి ఇష్టం, సో లేదు ఇది కిషికి తీసుకోవాలి అని. మహిత్కి అయితే సైజ్ దొరకవు, మాకు అది ప్రాబ్లము. కిషికి మాత్రం దొరికేస్తాయి. ఇంకా మా వారికి చూడగానే నచ్చేసింది, ఈ షర్ట్ తీసుకున్నాము. ఇంకా ఈ మూడు చెప్పాను కదా, ఈ బొమ్మల కోసం ఈ వైట్ టీ షర్ట్ కొనుక్కున్నాడు. ఇవి అలా తీసేసుకున్నాను డైలీ వేర్ లాగా అని చెప్పి. ఇవి అయితే తక్కువ పడ్డాయి. ఇవి 299లు, ఈ వైట్ది 399, ఇవి రెండు 299, 299. అవి మహీవి అయితే ఎక్కువ కాస్ట్ పడ్డాయి. ఆ షర్టు 1299, ఆ టీ షర్ట్ 699, ఆ ప్యాంట్ అయితే అసలు 1300 పైన 99 సంథింగ్. ఇంకొకటి మాత్రానికి 899 పడింది. ఈ టీ షర్ట్స్ కూడాను 699, అది కూడా 699 పడింది. అంటే కిషిత్ది ఇది కూడా 699. దీనిలో ఏదో ఒకదానికి ఆఫర్ ఉండింది, ప్యాంట్లకైతే లేవు ఆఫరు, దీనికి లేదు. ఆ గ్రీన్ కలర్ టీషర్ట్లు కనుక్కుంటున్నాను, 30%, 699 కదా, 30% ఆఫర్లో, అంటే రెండు తీసుకున్నాం కదా, సంథింగ్ 100 200 తగ్గిందనమాట. అలాగా మహిత్ బర్త్డే షాపింగ్ అయితే ఇలా అయ్యింది. నేను బుక్ చేసినవి అయితే రాలేదు యాక్చువల్గా. ఇంకా నేను వేరే టీషర్ట్స్ కూడా బుక్ చేశాను, అంటే బయటికి వెళ్ళి సెట్ అవ్వకపోతే ఇవేమైనా సెట్ అయితే బాగుంటాయి అని చెప్పేసి. ఇప్పటికైతే ఇంకా అంతకంటే అయితే మా మహి వేసాడు. ఇదివరకు అయితే బర్త్డేకి రోజులో 4-5 డ్రెస్సులు కొనేవాళ్ళు, అంటే నా ఎక్కువ బట్టలు కొనే ఒకటో రెండు రెండు మూడు బట్టలు నైట్ పడుకునేప్పుడు కూడా నైట్ డ్రెస్ కూడా కొత్తది వేసేవాళ్ళం. ఇప్పుడు పెద్ద అయిపోయారు కాబట్టి అందులోకి మాకు వాళ్ళు మగపిల్లలు కాబట్టి అసలు ఇంట్రెస్ట్ ఉండదు. నా ఇష్టంగా నేనే కొంటాను బట్టలు తప్పించి ఏమీ అడగడం ఉండదు. కిషిత్ అయితే బట్టలు ఏమి పెద్ద సమస్య కాదు, కానీ బొమ్మలు ఉంటాయి కదా, చిన్నోడు కదా, ఇంకా అవి ఏదైతే కార్టూన్ చూస్తాడో కార్టూన్ చూడగానే please please daddy please mummy అని చెప్తా ఉంటాడు. మహిత్ ఓకే, మేము ఇది కొనిస్తే నచ్చితే కావాలంటాడు, లేకపోతే ఇది తీసుకోనైనా బాగుంటుందంటే నాకు వద్దు నేను వేసుకోనని మొహమాటం లేకుండా చెప్పేస్తాడు. అలా అయితే మహిత్ బర్త్డే షాపింగ్ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వేసేస్తాను, అయిపోయింది. ఇంకా అయితే ఇప్పుడు నేను బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి. మాది ముందుగా మామూలుగా ఇంట్లో కేక్ కటింగ్ అయితే నార్మల్గా బర్త్డేకి ప్లాన్ ఉంది కదా, అది కాకుండా ఏమైంది అంటే మాది కొన్ని రూమ్ నైట్స్ ఉంటాయి. సో అది డిసెంబర్కి ఏవో ల్యాబ్స్ అయిపోతుంది ఒకటో ఏదో సంథింగ్, అది యూస్ చేసేయాలి అని చెప్పి సరే డిసెంబర్లో వెళ్దామా అని చూసుకుంటే మాకు ఎక్కడ డిసెంబర్లో కుదరదు. ఇంకా మహి బర్త్డే ఉంది కదా అని చెప్పేసి ఇంకా దానికి బుక్ చేసాము. మాకు రూమ్ అయితే kolkataలో ఓకే అయ్యింది. కాకపోతే ఏంటంటారు మాకు లేట్గా మెయిల్ వచ్చింది. మెయిల్ అంటే చూసాము 15 డేస్ ముందే మాకు ఏదైనా కావాలి అంటే బుక్ చేసుకుంటే మెయిల్ ఓకే, మెయిల్ వస్తే ఇంకా పర్లేదు కదా. సో అదేంటి అంటే 7th వాడి బర్త్డే అంటే 6th morning మాకు టికెట్స్ చేసుకున్నాము. అంటే ఆ కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చిన తర్వాత ముందే ఒక 2-3 డేస్ ముందు వచ్చింది, మొన్న 4-5లో ఎప్పుడో ఓకే అయింది. అయితే ఈరోజు ఎలా ఫిక్స్ అయ్యాము అంటే ట్రైన్కి వెళ్దామా కార్లో వెళ్దామా. నేను అయితే కార్లో వద్దు, మాకు 4-5 అవర్స్ పడుతుంది, కార్లో అయితే 4 అవర్స్లో వెళ్ళొచ్చు. కాకపోతే ఎంత హెవీ ట్రాఫిక్ ఉంటుందంటే kolkataలో ఎవరైనా అసలు అందరూ చెప్పేది అసలు కార్ ప్రిఫర్. ఇంకొకటి ఏంటి అంటే మేము హోటల్కి వెళ్తాం కదా, మాకు స్టేషన్ డ్రాపింగ్ పికప్ అన్నీ ఉంటాయి. అండ్ మరి మనం అక్కడ ఏమైనా తిరగాల్సింటే మేమైతే పెద్దగా తిరిగే ప్లాన్లు ఏం లేవు. ఏవో ఒకటి రెండు ఏదో పార్కు ఏదైనా అయితే, అంటే eco park something Nicco park ఏదో ఉందంట, అదేదో ఒకటి మా పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ అది చూద్దాం అనుకుంటున్నాము. అమ్మవారి టెంపుల్ కామన్గా లాస్ట్ టైం కూడా వెళ్దాం అనుకుంటున్నాం. మా పిల్లలకి ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా, అయినా దేవుడి టెంపుల్ కాబట్టి వెళ్ళాలనుకుంటున్నాము.
అది పార్కుకి ఒక రోజు. అయితే 1 డే 2 డే అనేది అనుకోలేదు, మాదైతే ఒక డే ఉండింది. అది ఇప్పుడు మా వారు వస్తే డిసైడ్ అయ్యి బ్యాగ్ ఇంకా ప్యాక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ 7:38 అయిపోయింది, కానీ నా బ్యాగ్ అయితే ప్యాకింగ్ అవ్వలేదు. బ్యాగ్ ప్యాక్ చేసుకుంటే అయిపోతుంది అంతే. 2 డేస్ కాబట్టి పెద్ద ఆల్రెడీ ఒక ఐడియా ఉంది, వెళ్తామేమో కన్ఫామ్ లేదు అలా అని తెలుసు, వెళ్తే వెళ్ళొచ్చు అన్నట్టు. మా కిషికి మహికి తెలీదు. అయితే కిషికి ఏంటి అంటే నేను మాట్లాడుతూ మా వారికి అన్నాను, అయితే kolkataలో అది ఎన్నింటికి మనకు, అవునా మనం kolkata వెళ్తున్నామా వాడికి చెప్పాను, నువ్వు భయ్యాకి చెప్పొద్దు అని. అయితే అసమాటికి భయ్యాకి చెప్పేస్తాను భయ్యాకి చెప్పేస్తాను అంటానే ఉంటాడు. బాబు నువ్వు చెప్పక దయచేసి అని ఆపేమంటే మార్నింగ్ చెప్దామా అని చెప్పేసి. ఇప్పటికైతే ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి. ఈ వ్లాగ్ అయితే చూడండి, రేపు kolkata మేము వెళ్ళే వరకు కంటిన్యూ అవుతుంది. ఓకే,
మన చిన్నతనంకి ఇప్పటికీ పేరెంటింగ్ ఎంత చేంజ్ అయ్యిందో కదా. చిన్నప్పుడు బర్త్డే ఎవరిదైతే వాళ్ళకి మాత్రమే డ్రెస్ తీసేవాళ్ళం. ఇంకా అలా కాకుండా నాకైతే ఇప్పటికీ గుర్తు, ప్రతి పండక్కి నాకు కొత్త డ్రెస్ తీసేవారు నాన్న. తమ్ముడికి మాత్రం అసలు ఎందుకు అంటే అసలు వాడు అడిగేవాడు కాదు, కొత్త డ్రెస్ కావాలి ఏం ఉండదు. తప్పకుండా సంక్రాంతి, దసరా, మా ఇంట్లో నాగుల చవితి కూడా మేమందరం కలిసి పుట్టకెళ్తాం. సో అలా కొన్ని కొన్ని వాటికి తీసేవారు. బట్ నాకైతే ప్రతి చిన్నది కొనేవారు. ఇంకా అంతే. ఇప్పుడైతే అలా కాదు, ఎవరు పిల్లలిద్దరిలో ఎవరి బర్త్డే అయినా ఇంకొకరికి డ్రెస్ తీసేయడం కామన్గా అయిపోయింది. ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఆ రోజైతే నాది లలిత పారాయణం ఉంది ఫ్రైడే. సో నేను ఇంకా పారాయణం కూడా చేసేసుకున్నాను ఇంట్లో, నాకు అది మిస్ అవ్వడం ఇష్టం లేదు. అండ్ ఇంకా ఏంటి అంటే నేను ఈ ఇయర్ కార్తీక పురాణం కూడా చదువుతూ ఉన్నాను. సో నాకు ఇవన్నీ ఉన్నాయి ఈ మంత్, మాకు ఎక్కడికి వెళ్తామని ముందుగా లేకపోవడం నేను ఇవన్నీ అనుకున్నాను. బట్ ఏంటి అంటే సో 3 డేస్ పురాణం కూడా స్కిప్ చేసి నెక్స్ట్ వచ్చిన తర్వాత అన్నీ ఒకేసారి చదివేశాను అధ్యాయాలన్నీ. ఎంతమంది కార్తీక పురాణం చదువుతున్నారు కామెంట్లో చెప్పండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత చక్కగా హారతి ఇచ్చేసి పిల్లలిద్దరికీ మా వారికి కూడా హారతి ఇచ్చేసిన తర్వాత పెద్దవాడికి ఇంకా అక్షింతలు వేసాము. అక్షింతలు వేసేసి ఏమి వెళ్తున్నాం కదా అని చెప్పి నేను గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాను. ఎప్పుడు గులాబ్ జామ్ అయినా అనుకుంటారేమో, మా పిల్లలు తినే స్వీట్ ఇంట్రెస్ట్గా అది ఒక్కటే ఉంటుంది. సో అందుకు అయితే ఇది కిషిత్ భయ్యాకి ఇవ్వడానికి తీసుకొచ్చాడు. ఈ ఫెరారో రోషన్ ఉంటుంది కదా అది, అసలు అందులో 4 ఎన్నో ఉంటాయి. మమ్మీ నాకు 2 భయ్యాకు 2 ఇచ్చేయండి మమ్మీ అంటా ఉన్నాడు. నువ్వే కదా గిఫ్ట్ ఇవ్వాలి అంటే లేదు లేదు మమ్మీ షేర్ చేసేయాలి అని చెప్తా ఉన్నాడు. మహీకైతే అక్షితాలు వేసి తర్వాత అవైతే ఇంకా తినిపించాం చాక్లెట్. ఇంకా ఇంట్లో అన్నీ ఏమన్నా ఉండిపోయాయా చూసుకొని అంతా ఇంకా లాక్ అంతా చేసేసుకుంటా ఉన్నాము. లాస్ట్ మినిట్లో ఎంత హడావడి ఉంటుంది కదా, పనంతా అయిపోయింది అనిపిస్తుంది, ఇంకేదో ఒకటి ఉంటుంది. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇంతే.
కంగారుగా నేను ఇంకా డస్ట్ ఉండిపోయింది బాల్కనీలో, అది తీసుకొని వెళ్ళి బయట పెడతా ఉన్నాను. మళ్ళీ 3 డేస్ ఉండిపోతే స్మెల్ వచ్చేస్తుంది కదా. ఈ హ్యాండ్ బ్యాగ్ వేసుకున్న తర్వాత ఎన్ని పనులు ఉంటాయో ఒక్కొక్కసారి. ఇంకెన్ని అంటే అది కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళేదంటే ఇంకా కొంచెం చికాకుగా ఉంటుంది. అసలు చెప్పాలి అంటే మార్నింగే కాదు, ఏ టైంలో వెళ్ళినా లాస్ట్ మినిట్ హడావిడి అయితే ఉంటుంది. మీరేమంటారు?
చేయలేదు చేయలేదు, లాకే చేయలేదు. నీకు వేసుకుని వెళ్ళొద్దని నేను బయటకు వేసుకుని వెళ్తున్నావా?
ఈ వీడియో ఫస్ట్ మహితికి అక్షితాలు వేసినప్పుడు పెట్టుకున్నాం, తర్వాత అంతా అలా రికార్డ్ అవుతూ ఉంది. చూస్తూ ఉంటే భలే కామెడీగా నవ్వొస్తూ ఉండింది, ఏం చేస్తున్నామో ఏంటో తెలియకుండా. మా కిషిత్ ఎప్పుడు మేము కెమెరా పెట్టి అక్కడ పెట్టినా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు, అవైతే ఇంకా కామన్ అనమాట. ఈ డ్రెస్ అయితే నేను కింద ట్యాగ్ ప్రోడక్ట్స్లో నేను ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూడండి.
ఎదుగుతున్నాడు వీడు సాక్స్. అప్పుడు సాక్స్ ఎతికి.
అండ్ మన ఛానల్కి ఈ మధ్య కాలంలో అఫిలియేట్ బటన్ కూడా వచ్చింది, ఇంతవరకు లేదు. అదొకటి నాకు ఈ వీడియోలో గుడ్ న్యూస్ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. చాలామంది అడుగుతారు కదా, వాట్సాప్లో మెసేజ్ చేస్తారు, లేదా అంటే ఫ్రెండ్స్ అడుగుతారు ఈ డ్రెస్ ఎక్కడా ఏంటి అని. సో అలా కాకుండా చక్కగా ఇప్పుడు ఆ కిందనే మెన్షన్ చేసేయచ్చు. అది షార్ట్స్లో అయితే ఇంకా ఈజీ. వెళ్ళి స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి పడుకున్నాం. అసలు సెల్ లోపల పడేసి కనీసం చూసుకోలేదు మళ్ళీ kolkata వచ్చే వరకు. kolkata స్టేషన్లో అయితే దిగిపోయాం. ఆల్మోస్ట్ 1:32 అవుతూ ఉండింది. మేము 8 o'clock అనుకుంటాం, 8 to 8 అలా 1:30 పైన అయిపోయింది. సో ఇంకా స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మాకైతే హోటల్ వాళ్ళే కారు పంపిస్తారని చెప్పాను కదా, ఇంకా అందుకే వేరే ఏం బుక్ చేసుకునే పని లేదు. జస్ట్ వాళ్ళు వచ్చారు, ఇంకా హోటల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాం. మీలో ఎంతమంది kolkata వెళ్ళారు కామెంట్లో చెప్పండి. చాలామందికి మన ఆంధ్రాలో తెలుగు వాళ్ళు చాలా మెంబర్స్ ఉంటారు కోల్కతాలో. మనం మాట్లాడుతూ ఉంటే వాళ్ళు రిప్లై ఇవ్వలేకపోవచ్చు, బట్ వాళ్ళకి మన లాంగ్వేజ్ అర్థం అవుతూ ఉంటుంది. అసలు స్టేషన్ దిగిన తర్వాత చుట్టుపక్కల నడుస్తున్న వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళే. తర్వాత గ్రూపులుగా ఉంటారు కదా, కార్తీక మాసం ఒకటి కదా, అక్కడ గంగాసాగర్ అని ఉంటుంది కోల్కతాలో, అది చూడడానికి చాలామంది వచ్చారు. వాళ్ళతో అక్కడ నేను మాట్లాడాను కూడా. ఇదంతా హౌరా బ్రిడ్జ్ పైన చాలా బాగుండింది.
నెక్స్ట్ వీడియోలో Kolkata ట్రిప్పు 2 డేస్లో ఎలా కవర్ చేయాలి, మేము ఎక్కడికి వెళ్ళాం, ఏంటి, మా హోటల్ రూమ్ టూర్, మా అబ్బాయి బర్త్డే ఎలా చేసుకున్నాం అన్నీ షేర్ చేస్తాను. తప్పకుండా అండ్ చూడండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్కి అఫిలియేట్ బటన్ వచ్చింది కదా, మీ అందరికీ thank you. అంటే సమ్ వ్యూస్ సమ్ లైక్స్ అలా ఒక కౌంట్ ఉంటుంది కదా, అవన్నీ రీచ్ అవ్వడం వలన అదైతే వచ్చింది. అదొక చిన్న హ్యాపీగా అనిపించి అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో పౌర్ణమి తర్వాత పూజ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇవంతా ట్రిప్పు కార్తీక మాసంలో అయితే ఇలా నడిచింది. Kolkata చూసారా, ఓల్డ్ బస్సులు, ఎంత రష్ మార్కెట్స్, చాలా బిజీగా ఉంటుంది. ఎలా ఉంది ఏంటి ఫుల్గా అఫీషియల్ అన్అఫీషియల్ అన్నీ చూపిస్తాను నేను నెక్స్ట్ ఈ వీడియో అయితే ఇంకా ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. మీరైతే తప్పకుండా ఒక చిన్న లైక్ చేస్తారనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.